Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. చూస్తున్నారు కదా, bread halwa ఎలా చేసుకోవాలో సింపుల్గా పక్కా కొలతలతో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ముస్లిం స్టైల్లో ఎలా చేసుకుంటారో bread halwa చూపిస్తాను. ఫస్ట్ అయితే బ్రెడ్లను ఇలాగైతే ప్యాకెట్లలో నుంచి ఓపెన్ చేసి కొంచెంసేపు వరకు ఒక 10 మినిట్స్ వరకు ఆరేసుకున్నాను. ఆ తర్వాత అయితే నేను చక్కెర 3 గ్లాసుల వరకు తీసుకున్నాను. ఇలా పెద్ద గ్లాసులతో 3 గ్లాసుల వరకు చక్కెర తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని మనము పాకంలాగా రెడీ చేసుకోవాలి. మనకు 2 ప్యాకెట్ల వరకు బ్రెడ్లను దీనికి 3 గ్లాసుల చక్కెర తీసుకోవాలి. ఇలాగైతే పాకం మొత్తం రెడీ అయిపోయింది. దీంట్లో నేను కొంచెం యాలకుల పొడి వేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇలా బ్రెడ్ స్లైసెస్లను మొత్తము ఇలాగైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా రెండు పక్కల బాగా కాల్చుకొని బాగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగైతే రెండు పక్కల ఇలాగైతే ఈ కలర్ వచ్చేంత వరకు, ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనము చూపించిన విధంగా కరెక్ట్గా చేసుకుంటే చాలా బాగా కుదురుతుంది. ఇలాగైతే మొత్తము స్లైసెస్లను ఇప్పుడైతే చక్కెర పాకంలో వేసుకున్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత అయితే నేను బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇలాగైతే కలిపేసుకోవాలి. బాగా డిప్ చేసేయండి లోపల వరకు పాకంలోకి. ఆ తర్వాత అయితే మనము నెయ్యి పెట్టుకొని ఒక ప్యాన్లో డ్రై ఫ్రూట్స్లను వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇలాగైతే మిక్స్ చేసుకున్న తర్వాత నేను బాదం కట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు బాదం అయితే నెయ్యిలో వేయించుకుంటాను. నెయ్యి వేడి చేశాను. దీంట్లో అయితే నేను బాదం వేస్తున్నాను. బాదం వేసుకొని ఒక 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలాగైతే ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను చూపించిన విధంగా ఖచ్చితంగా చేస్తే ఖచ్చితంగా కుదురుతుంది, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను కాజు కూడా వేయించుకుంటున్నాను. కాజు కూడా ఇలా 2 నిమిషాల వరకు లైట్గా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను బాదం మొత్తం దీంట్లో వేసుకున్నాను. కాజు కూడా ఇలాగే ప్లేట్లోకి తీసుకోవాలి సపరేట్గా.
ఇవి కూడా మనము ఇలా halwa రెడీ చేసుకున్నాం కదా, దీంట్లో అయితేనే మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం వేయించిన అదే నెయ్యిని దీంట్లో కూడా వేసుకోవాలి. ఇలాగైతే వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఎంత మంచి కలర్ వచ్చిందో halwa, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాగైతే పక్కా కొలతలతో ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా కుదురుతుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Bye bye.
Thanks for watching.